అందరికీ నమస్తే అండి. ఎలా ఉంటారు? అందరు బాగుంటా. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి నజీర్ వ్లాగ్స్ అండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే ఒకటి చేయండి. మొన్న అయితే కటింగ్ వీడియో పెట్టానండి. ఇప్పుడైతే కుట్టే విధానం అయితే పెడుతున్నా, మీకు అర్థమయ్యేటట్టు అయితే చూపుతున్నా. నేనైతే ఇంకా టేపు కొలతలు ఏం లేకుండా ఆది డ్రెస్తోనే అండి కుట్టేది. నా కాడ ఆది డ్రెస్ కూడా లేదు, మా అమ్మాయిది కాబట్టి నాకు తెలుసు. ఉజ్జాయింపుకి అయితే కుడతా. మీరైతే ఆది డ్రెస్ తీసుకొని కొలతలు పెట్టుకొని అయితే కుట్టండి. ఇంకా కుట్టే విధానం ఎలా అయిందని అయితే ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా రెండు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు అయితే పక్కన పెట్టుకోవాలండి. మనం కటింగ్ చేసుకున్నాం కదా, ఫస్ట్ అయితే నేనైతే చేతులు జాయింట్ చేసుకుంటున్నా. ఇంకా నేను బ్లౌజ్కైనా డ్రెస్కైనా ఫస్ట్ ఫస్ట్ అయితే చేతులే జాయింట్ చేసుకుంటా. ఇంకా పట్టీ అయితే వేద్దాం అనుకుంటున్నా, చేతులకి బాగుంటుంది కాబట్టి కాంబినేషను. ఇంక నేనైతే అదిగోండి అలా మడత పెట్టి బారుకైతే కుట్టయితే వేస్తా. అది తిరగల వైపు అయితే పెట్టుకొని కుట్టేసుకోవాలి. తర్వాత అయితే ఇంకా మరగల వైపు తిప్పుకొని బారుకు ఒక కుట్టేసుకోవాలి. రెండు వేసుకోవచ్చు, నేనైతే ఒకటే వేస్తా, కొంచెం లుక్ బాగుంటుందని. కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. డ్రెస్సు ఎంతో ఈజీ అండి కుట్టడం, ఎంతో సులభం. డ్రెస్ కుట్టే విధానం అయితే అదిగోండి నీట్గా వచ్చింది చూడండి. పట్టీ అయితే వేసిన చేతులకి, చేతులు రెండోది కూడా సేమ్ అంతే జాయింట్ చేసుకోవాలి. అలా క్లాత్ తీసుకొని మన ఇష్టం, మనం పట్టి సన్నగా పెట్టుకోవచ్చు, లావుగానే పెట్టుకోవచ్చు. నేనైతే ఇంకా మీడియం సైజులో పెట్టుకున్నా, ఒక 7 ఇంచుల మందం అయితే పెట్టుకున్నా. ఇంకా అదే లావుగా ఉన్న వాళ్ళకైతే సెట్ అయిద్దండి, ఆ తరుగు కుట్టుకోవచ్చు. యువతలకే వచ్చింది మా అమ్మాయికి అయితే, ఇంకా అందుకోసం నేను కొంచెమే కుట్టుకున్నా. మీ ఇష్టం ఎంత పొడుగైనా తీసుకోవచ్చు. ఇంకా నేనైతే ఉజ్జాయింపుకు నాకు తెలుసు కాబట్టి ఇంకా తీసుకొని కుట్టా. ఇంకా జాయింట్ అయితే అలా చేసుకొని రెండు చేతులు అయితే సమంగా పెట్టుకొని హెచ్చు తగ్గులు ఉంటే ఇటువైపు కట్ చేసుకోవాలండి. నీట్గా అనుకొని హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. నేను ఫ్రంట్ కెమెరా పెట్టా కాబట్టి అట్టా పడుతుందండి, కుడి చేత్తోనే కట్ చేస్తున్నాను నేనైతే. అదిగోండి టిక్ మార్క్ పెట్టుకుంటే మనం ప్రతి దాంట్లో టిక్ ఒకటి పెట్టుకుంటే మనకి ఈజీగా అర్థమైపోద్దండి. ఇప్పుడైతే ఇంకా ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్ట్ అయితే తీసుకోవాలి. అదిగోండి ఇదైతే బ్యాక్ పార్టు. దాంట్లో కుట్టేది ఏమి ఉండదు, ఏం కట్ చేసేది ఏమి ఉండదు. కాబట్టి మనం తీసుకోవాలంటే నెక్ కాడ మధ్యలో ఒక్కరు తీసుకోవచ్చు, 2 ఇంచుల మందాన్ని అయితే తీసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే ఇంకా నేనైతే ఏం తీసుకోవట్లేదు, చిన్నపిల్ల కాబట్టి ఏం పర్వాలేదు. ఇంక ఫ్రంట్ పార్ట్ అయితే ఇప్పుడు ప్రాసెస్ అంతా దాంట్లోనే ఉంది. ఇంక ఉక్సులు పట్టి కాజాలు పట్టి అయితే వేయాలి.
వేయటానికి క్లాత్ మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి మొన్న. ఇప్పుడైతే ఇంకా మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి మనం సరిపోయేమైనంగా, ఎందుకంటే తల పట్టాలి కాబట్టి. ఇంకా మా అమ్మాయికి అంతవరకు అయితే ఇంకా సరిపోద్ది. ఉక్సులు పట్టి కాజాలు పట్టి అయితే వేసుకుందాము. చూడండి నీట్గా చూసి మీరు కూడా ఇదే విధంగా కుట్టుకోండి. అదిగోండి నేనైతే కొంచెం క్లాత్ తీసుకున్నా, కట్ చేసి పెట్టుకున్నా కదండి. ఆ వీడియో చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కటింగ్ వీడియో కూడా చూడండి. ఇంకా అదైతే మరగల వైపు వేసుకొని ఒక పట్టి వేసుకోవాలి. మరగల వైపు ఒక పట్టి ఏమో ఫ్రంట్ పట్టు వేసుకోవాలి. ఇంక కుసులు పట్టీలు, కాజా పట్టీలు బ్లౌజ్కి దేనికైనా వేసుకుంటాం, సేమ్ ఇంకా అలాగనే వేసుకోవాలి. కాకపోతే కొంచెం పొడవు పెట్టుకోవాలి క్లాతు. ఎందుకోసం అంటే కొంచెం మనం మలుచుకొని కొంచెం నీట్గా ఉండాలి కాబట్టి. ఈ క్లాత్ అనేది కుట్టు నేను ఏలు పెట్టే కదండి, అంత మందం అయితే కొంచెం క్లాత్ వదిలిపెట్టుకోవాలి. తర్వాత అయితే హెచ్చు తగ్గులు చూసుకొని కుట్టుకోవాలి. ఇంక బారికి అయితే తిరగలేసి మళ్ళీ హ్యాండ్స్ కట్టేసిన సేమ్ అంతే వేసిన. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. తమ్లైన్లో అయితే పెడతానండి మా అమ్మాయి వేసుకున్న డ్రెస్ ఫోటో అయితే సూపర్గా వచ్చింది పర్ఫెక్ట్గా. సేమ్ మీరు ఎక్కువ ఇప్పుడు ఒక డ్రెస్ కుట్టించుకోవాలంటే 250 300 అయిద్దండి. నిదానమైన ఒక డ్రెస్సు ట్రై చేస్తే మీకు ఆటోమేటిక్గా ఈజీగా వచ్చింది. అదిగోండి ఇంక ఇప్పుడైతే అదిగో అదైతే ఉక్సులు పట్టి, ఇదేమో కాజాలు పట్టి. ఇప్పుడైతే మనం ఇంకా అలా మలుచుకొని అక్కడైతే పొడవు పెట్టుకోవాలి. పొడవు పెట్టుకొని మలుచుకొని బారుకు కుట్టేయటమే. బారు కుట్టేసుకోవాలి నీట్గా. ఒకవైపు వేసుకోవాలి, రెండు వైపులు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒకవైపు వేసుకుంటున్నా, మీ ఇష్టం, రెండు వైపులైనా వేసుకోవచ్చు. ఒకవైపు వేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుందని నేను ఒకవైపు వేసుకుంటున్నా. ఇంకా బారుకి అయితే కుట్టు అయితే వేసుకోవాలి. వాన పడుతుంది కదండి, అందుకోసమే రేకులకి శబ్దం వినపడుతుందని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా నేను. ఇంకా అలా మనం ఏ షేప్లో మడత వేసుకోవచ్చు. నేనైతే డబ్బా షేప్లోనే మడత వేస్తా ఎక్కువ. ఇంకా దాన్ని అటువైపు ఇటువైపు ఉంచినా వేరే షేప్ కూడా వచ్చింది, అది మన ఇష్టం. ఇప్పుడైతే ఇంకా బార్కి అయితే కుట్టేసుకొని తిప్పుకోవాలి. క్లాతు తిప్పుకొని కుట్టయితే వేసుకోవాలి. నీట్గా అంటే నీట్గా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది డ్రెస్. ఎంతో సింపుల్ అండి. ఈ వీడియో చూసి ట్రై చేయండి తప్పకుండా. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను నేనైతే. ప్యాంట్ కటింగ్ కూడా పెడతాను నెక్స్ట్ వీడియోలో.
చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇంక అదిగోండి, ఇంక అలా తిప్పుకోవాలి. అది మన ఇష్టం, మనం తిప్పుకున్నా తిప్పుకోకపోయినా కూడా క్లాత్ అది మన ఇష్టంగా. హుక్స్లైనా వేసుకోవచ్చు, బార్కి హుక్స్లు వేసుకోవచ్చు, గుండీలు వేసుకోవచ్చు మిషన్ ఉంటే. నేనైతే ఇంక హుక్స్లే వేస్తాను, గుండీలు వేయను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. డ్రెస్కి లుక్ బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క కాలర్ వేసుకుంటారు. నేను ఇంకో డ్రెస్కి వేసిన కాలర్ వేరు, ఈ డ్రెస్కి వేసిన కాలర్ వేరు. అదొక విధంగా ఇదొక విధంగా వేసిన చూడండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే అలా బారు కుట్టేసుకోవాలి. ఏం కట్ చేసుకునే పనే లేదు. అదిగోండి, ఇంకా మన చిన్నపిల్లలకే కాబట్టి సరిపోద్ది. తల అయితే తల పట్టే విధానం చూసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే మనం టేప్ కొలత కాదు కాబట్టి అది తీసుకొని అయితే కొలత వేసుకోవాలి మెడ పట్టీని. ఇంక ఇప్పుడైతే అదిగోండి, ఇంక అక్కడైతే రఫ్ కొట్టినా నేను కొంచెం. ఆడ దారం పోగుపడితే అది తిప్పదీయాలి. ఒక్కోసారి దారం పోగుపడిద్దండి కుచ్చు కుచ్చుగా కొంచెం పడ్డది అక్కడ, ఇప్పదీయాలని చెబుతున్నా నేనైతే. ఇంకో కాలర్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, మామూలుగా నేను ఉజ్జాయింపుకి అయితే మామూలుగా కట్ చేసి పెట్టా. ఇప్పుడు దీన్ని అయితే రెండు మడతలుగా కుట్టుకొని మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కాలర్ పెట్టుకోవచ్చు. నేనైతే మళ్ళీ డబ్బా టైపు కాలరే అదిగోండి, ఆ నుంచి కొలతలు వేసుకోవాలి. కొలత వేసుకొని కాలరు ఎంత పట్టిద్ది ఏందని చూసుకోవాలి. చూసుకున్నాక మనం అదిగోండి కరెక్ట్గా సరిపోయింది. నేను ఆది డ్రెస్సు కుట్టేటప్పుడు కటింగ్ చేసేటప్పుడు ఆది డ్రెస్తో కొలత వేసా కాబట్టి నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. మకరం ఉన్నా వేసుకోవచ్చు, నాకు ఆడ మకరం లేదు కాబట్టి దీంతోనే ఇంకా కాలర్ అయితే బారు కుట్టేసిన చూడండి. జాయింట్ చేసినాక మనం ఒకవైపుకి చూసుకొని కుట్టేసుకోవాలి బారుకి. అదిగోండి అట్ట మలిచి అయితే కుట్టయితే బారుకేసుకోవాలి. ఎందుకంటే ఒకవైపు ఓపెన్ ఉండా ఒకవైపు కుట్టేసుకొని ఉండాలి. తర్వాత మడిచి కుడతాం కాబట్టి కుట్టు కూడా వేసిన నీట్గా వచ్చింది చూడండి. అవన్నీ లోపల పోయాయి కాబట్టి మనం జాయింట్ చేసేటప్పుడు కాలరు జాయింట్ చేసేటప్పుడు జాగ్రత్తగా నిదానంగా చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం తప్పు పోయినా కూడా కుట్టు తప్పు పోయినా కూడా ఇంకా మనకి వచ్చేసిద్ది, తప్పు వచ్చేసిద్ది. అదిగోండి టిక్కు పెట్టుకోవాలి మధ్యలో. ఫ్రంట్ పార్టు కాలర్ నెక్ మధ్యలో నుంచి ఇటు చివరకు కుట్టాలి, తర్వాత అటు చివరకు కుట్టాలి.
అప్పుడు మనకు కొంచెం ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ మడత వేసుకొని ఇటువైపు మడత వేసుకోవచ్చు, అటు పక్క మడత వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి కొత్త వాళ్ళు కుట్టే విధానం అప్పుడు చాలా మిగిలిద్ది కలర్లో. అప్పుడు ఏం చేస్తాం, అర్థం కాదన్నట్టుగా ఊడదీస్తూ ఉంటాం మనం. ఇంకా ఇట్ట కనుక వేసుకుంటే కొంచెం మడత వేసుకోవచ్చు మిగిలినా కూడా క్లాతు కాలరు. అందుకోసమే అటు నుంచి వేసుకుంటే మనకి ఎంతో సింపుల్గా అయిపోద్ది. మళ్ళీ అటువైపు అయితే వేసేసినాగా ఇటువైపు వేస్తున్నా చూడండి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది, ఎందుకంటే నేను కరెక్ట్గా కట్ చేసుకున్నా కాబట్టి నాకేమి హెచ్చు తగ్గులు ఏమి రాలేదు. ఇంక ఇప్పుడు అది నేను ఇటువైపు మడత వేసుకోలేదు, అటు జాయింట్ చేసిన. ఇప్పుడైతే ఇటు జాయింట్ చేస్తున్నా చూడండి. సూపర్గా అంటే సూపర్గా నీట్గా వచ్చింది. అదిగోండి, ఇంకా అలా మడత వేసుకొని బారు కుట్టేసుకుంటే చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. కాలరు ఎంతో ఈజీ అండి, అర్థం చేసుకోవాలి కానీ చాలా ఈజీ. చూడండి నీట్గా వచ్చింది అటువైపు ఇటువైపు. కొంచెం దారం ఏందో కుచ్చులు కుచ్చులు పడుతుంది, అది ఇప్పదీయాలి అక్కడ. అదేం కాదులేండి, తర్వాత అయితే ఇప్పదీసి మళ్ళీ నేను కుట్టేస్తా. మీకు చూపించడం కోసం నేను గబగబా అయితే చూపిస్తున్నా, వీడియోలు ఎంత ఇద్దని. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి కాలరు. ఇంకా షోల్డర్ కాడ అయితే చున్నీ పెట్టుకోవడానికి అయితే ఒక పట్టి వేయాలి. ఇంకా హ్యాండ్స్ మనం ఎట్లా రెడీ చేసుకో పెట్టుకున్నాం జాయింట్ అయితే వేయాలి. ఇదండి వీడియో అయితే. కాలర్ అయితే ఎంతో నీట్గా వచ్చింది చూడండి, డబ్బా షేప్లో. నేను అక్కడైతే ఒక గుండి వేసి మిగతా హుక్స్లు వేస్తా. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం.